సిద్ధవటం మండలం మాచపల్లి గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి గ్రామస్తులు బోనాలు సమర్పించి తమ కుటుంబాలు బాగుండాలని ప్రత్యేక పూజలు చేశారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో మే పదహైదు, పదహారు, పదిహేడు తేదీల్లో జరిగిన గంగమ్మ తల్లి జాతరలో పనిచేసిన కార్మికుల కష్టాన్ని గుర్తించిన ఆలయ కమిటీ సభ్యులు రైల్వే కోడూరులోని బత్యాల భవన్లో మేజర్ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు విందు ఏర్పాటు చేసి అమ్మవారి దుస్తులు పంపిణీ చేశారు. రాజంపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం, కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబును ఒంటిమిట్ట మండలం మఠంపల్లి ఎంపీటీసీ సుంకేసుల బాషాతో పాటు పలువురు టీడీపీ నాయకులు కలిసి సాల్వా వేసి సన్మానించారు. ఒంటిమిట్ట మండలం చింతరాజుపల్లి గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు రవిశంకర్ ఆధ్వర్యంలో మండలాధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డి, ఎస్వి రమణతో పాటు పలువురు నాయకులు అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యంను మర్యాదపూర్వకంగా కలిసి జూన్ ఆరో తేదీ చింతరాజుపల్లి గ్రామంలో జరిగే జాతరకు హాజరు కావాలని ఆహ్వానించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం తాళ్లపాక పంచాయతీ సిద్దలపల్లి గ్రామంలో అంగన్వాడీ ఎదురుగా ఉన్న బోరు చెడిపోయి ఐదు నెలలు కావడంతో త్రాగునీటి కోసం అవస్థలు పడుతున్నట్లు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు స్పందించి బోరుకు మరమ్మతులు చేయించాలని స్థానికులు కోరుతున్నారు. సమస్యల్లో ఉన్న కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉంటానని మాజీ ఎమ్మెల్సీ, టీడీపీ నాయకుడు బత్యాల చెంగల్రాయుడు అన్నారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కొత్త మాధవరంలో టీడీపీ బీసీ సెల్ మండల అధ్యక్షుడు నామాల వెంకటయ్య స్వగృహంలో పలువురు టీడీపీ నాయకులతో సమావేశం నిర్వహించి పలు అంశాలపై ముచ్చటించారు. సిద్ధవటం మండలం బాక్రాపేట సమీపంలోని పరమాత్మ సేవ వృద్ధాశ్రమంలో అన్నమయ్య జిల్లా బీజేపీ అధ్యక్షుడు సాయి లోకేష్ జన్మదినం వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వృద్ధాశ్రమంకు పది బస్తాల బియ్యం పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ మానవతా హృదయంతో స్పందించి వృద్ధులకు సహాయం అందించాలని సాయి లోకేష్ అన్నారు.